Preview. Preview. Preview.
సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల మద్దికుంట గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థి దేవుల నాయక్ ఇంటింటి ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ ప్రజా పాలన ప్రభుత్వం ఆశీర్వదించండి, బి ఆర్ ఎస్ ప్రభుత్వం చేసిందిఏమీ లేదు. సర్పంచ్ అభ్యర్థి దేవులా నాయక్ కత్తేర గుర్తు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించి ఆశీర్వాదించండి.
కథల మనకు అవకాశం ఇచ్చినందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నా. మన ఊర్లో ప్రజల్లో కూడా మాకు మనకు మంచిగా అవకాశం దేవ్ సింగ్కి వచ్చినందుకు మంచి సంతోష సంతోషపడుతుర్రు. మనకు వచ్చేసి విలేజ్లో ఏమేమి డెవలప్మెంట్ లేదు, గతంలో ఇప్పుడు ఏమేమి జరిగిందో మనకు తెలియదు. గతంలో జరిగింది మనం కూడా చెప్పనీకి లేదు. మనము ఇప్పుడు రూలింగ్ పార్టీ జగ్గ మన జగ్గారెడ్డి సార్ మన ఆధ్వర్యంలో ఉన్నారు, మన దామోదర్ సార్ ఉన్నారు, మా నిర్మలక్క ఉన్నది, సీఎం దాకా మన రేవంత్ రెడ్డి సార్ దగ్గర కూడా మనం తేగలుగుతాము, చేయగలుగుతాము. మాకు రోడ్లు రైతులకు వచ్చిన మనకు అంటే బాధలు ఏమున్నాయంటే రోడ్లు బాధలు ఉన్నాయి. ఏది రైతు ప్రతి ఒక్క రైతు బిడ్డ చేనుకు పోతే మసాలా సంచి ఎత్తుకొని పోవాలంటే కూడా నెత్తి మీద ఎత్తుకొని పోతారు. బండ్లకు, ఎడ్లకు, ఏ దానికి అన్నిటికీ ఏ దానికైనా సల్వత్ లేదు. ఇంకోటి మనం గతంలో నాలుగు సంవత్సరాలు ఐదు పది సంవత్సరాల సంధి కూడా చే నాలుగు సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోయినాయి, పది సంవత్సరాలు గడిచిపోయినాయి చెప్పి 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 అయినా ఇప్పటిదాకా కూడా కాలేవు. కానందుకు మనం కూడా మేము కూడా జగ్గారెడ్డి సార్ దగ్గర ఏం అడిగినామంటే మా గరీబులకు సాయం చేయాలి సార్, మా రైతు బిడ్డలు మేము మొత్తం పరేషాన్లో ఉన్నాం సార్, మాకు రోడ్లు లేవు, మాకు పోనీకి వర్షాలు పడితే వర్షాలకు చేనులకు పోనీకి బురదల మేము ఎక్కడెక్కడ పోవాలని నేను గతంలో ఏం చెప్పిన సార్కు జగ్గారెడ్డి సార్ కంటే ఒకటి హామీ ఇచ్చిన, సార్ నాకు ఏ ఏదైనా సాయం చేస్తారు కానీ నాకు రైతుల గురించే నేను పోరాడుతున్నా సార్, నాకు రైతుల గురించే రోడ్లు కావాలి సార్, మినిమం ఎన్ని రోడ్లు అని అడిగింది నాకు. అయితే మినిమం నాలుగు రోడ్లు కావాలి సార్, ఎందుకంటే మన అమరావతి పోయి ఒక రోడ్డు, మన దర్ దర్గాకు పోయి ఒక్క రోడ్డు, మన జీడిగడ్డకు పోయి ఒక్క రోడ్డు, అమరావతి ఇంకో ఇంకో అమరావతి ఉన్నది తంగడపల్లి నుంచి పోయేది. మా తాండా నుంచి మా తాండోళ్ళకు కూడా వెనుకకి గండికుంటకు పోయి పెద్ద రైతులు అక్కడ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా మొత్తం వర్షాలు పడితే పోరు, ఎందుకంటే మా బౌండరీలకి వెళ్ళి ఎక్కడికక్కడ అక్కిలి వెళ్తారు. నాలుగు రోడ్లు అడిగిన నేను సార్కు, నీ సరేరా నీకు ఎంత నీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోపో, మన రైతులకు హెల్ప్ చేయి, నీకు కూడా మంచి పేరు చేసుకో, నీకు అవకాశం నేను ఇస్తున్నా అని నేను జగ్గారెడ్డి సార్ వల్ల నేను ముందుకు వచ్చిన. హండ్రెడ్ పర్సెంట్ మనకు కత్తెర గుర్తుకు మనకు వేపిస్తారని నేను మనవి చేసి కోరుకుంటున్నా. అక్క చెల్లెలు, మా అమ్మలకు, తమ్ముళ్ళకు, అక్కలకు సరే విజ్ఞాని అంటే నేను ఓటు అడుగుతున్నా అంటే నేను ధర్మంతో ఓటు అడుగుతున్నా, నేను చేస్తా. రూలింగ్ పార్టీ ఉన్నది, గతంలో ఇప్పుడు రాని పార్టీ పది సంవత్సరాలు రాలేదు, ఇప్పుడు వచ్చింది మనకు, మనం కాపాడుకోవాలి, మన ఓటు వేస్ట్ చేసుకోవద్దు. మనం గతంలో ఏం చేసినా అనేది అయిపోయింది, ఇప్పుడైతే ఇప్పుడు కూడా మనం మర్చిపోవద్దు. అన్ని ఫోన్లలో చూస్తున్నారు, ఏం చేస్తారు, ఏం అభివృద్ధి ఉన్నది, ఏం నడుస్తుంది అనేది అందరికీ తెలుస్తున్నది. కానీ గతంలో కూడా ఆలోచన చేసి మాట్లాడుకోండి ఎదు ఎదుటోళ్ళు కూడా. అది కూడా ఏం వస్తుంది ఏం రాదు అని కాదు, ఏమేం రాసిర్రు, రాసేటోళ్ళు ఏం చేస్తుర్రు, ఏం మొత్తం గ్రామ పంచాయతీ నింపిస్తుర్రా, మొత్తం పేపర్లు నింపిస్తుర్రా, మొత్తం ఎందుకు ఎందుకు మాట్లాడొద్దని మాట్లాడకొస్తారు. మాట్లాడితే బిడ్డ ఒక్కొక్కది ఉంటుంది. జాగ్రత్త, నోరు జాగ్రత్త పెట్టుకొని ఉండుండి. ఏం చేస్తారని దేవిసింగ్ అనుకుంటే దేవి దేవిసింగ్ చేసేసి పెడతాడు. కానీ చెప్పాను నేను, మీ లేక ఒర్లు మీ డప్పు మీ డప్పు కొట్టుకుంటే కాదు, నా డప్పు నేను కొట్టుకుంటే కాదు, నా డప్పు పది మంది కొట్టాలి కానీ నా డప్పు నేను కొట్టుకుంటే అది పద్ధతి కాదు. కొట్టుకోకుండా దయచేసి అందరూ మంచిగా ఉందాం, కలిసిమెలిసి ఉందాం. ఈ ఎలక్షన్ అనేది పది రోజులే, పన్నెండు తారీఖు పదమూడు తారీఖు నుంచి అంత మన అన్న అన్నదమ్ములే ఉంటాము. అది బంద్ చేస్తున్నాం. గతంలో ఏం చేస్తున్నా అనేది కాదు, చేసి చూపెడతా నేను. చూపెడతా చూపెట్టినా కూడా ఇంకేం కావాలి, ఇంకా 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 చేస్తా. నా తను చూసుకోండి, మంచిగా ఉందాం, అందరం హ్యాపీగా ఉందాం.
మమత, నేను గత ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా ఐకేపీలో గ్రూప్లో, డ్వాక్రా గ్రూప్లో విలేజ్లో లేకుండా ఫస్ట్ నేనే స్టార్ట్ చేసిన. ఒకటి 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 స్టార్ట్ చేసి ఇప్పుడు అరవై నాలుగు గ్రూపులు చేసిన. ప్రతి ఒక్కరికి నేను తెలుసు. దానివల్ల నేను ఎలక్షన్లలో నిలబడ్డా. పోయిసారి ఎంపీటీసీగా భారీ మెజార్టీతో గెలిచిన, ముగ్గురం నిలబడ్డా కానీ మూడు వందల అరవై ఐదు ఓట్ల మెజార్టీతో గెలిచిన. నేను ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటా. లేడీస్ అయినా కానీ మా సార్ లేకున్నా ఎవరు ఏ దేనికి పిలిచినా అందుబాటులో ఉంటా. నాకు నా తోడు ఎవరు లేకున్నా ఎవరిని ఒకరు వేసుకొని పోతా. పోలీస్ స్టేషన్కైనా వస్తా. ఇంకా వేరే ఏ సమస్యలు ఉన్నా కానీ వచ్చి నాతోనైనంత నేను మాట్లాడతా. మాకు ఇన్ని సంవత్సరాల సంది ఎస్టీకి రాలేదు, నలభై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల నుంచి ఎస్టీకి రాలేదు. ఈసారి ఎస్టీకి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఎస్టీ గుర్తు, మా గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకు బా భారీ మెజార్టీతోనే గెలిపిస్తాము. ప్రతి ఒక్కరు లేడీసు నా ఎవరికన్నా అడుగుండి మమత అంటే ఎవరైనా చెప్తారు, ఆమె ఆమె నా ఎప్పుడైనా వస్తుంది, ఏ దానికైనా ఉంటుందని. మాకు మస్తు గవర్నమెంట్ లేడీస్కు మస్తు పథకాలు ఇచ్చిండు, సన్న బియ్యం ఇచ్చిండు. ప్రతి ఒక్కరు ఇప్పుడు ఆనందంగా ఉన్నారు. మొన్నటికి మొన్న కరెంటు మొత్తం ఫ్రీ ఇచ్చిండు. గ్రూప్లకు కూడా ఇంత పది సంవత్సరాల నుంచి ఇవ్వలే, ఇప్పుడు వచ్చింది మాకు రివాల్వింగ్ ఫండ్. ప్రతి గ్రూప్కి ఇరవై వేలు. అందరు సంతోషంగా ఉన్నారు. వడ్డీ లేదు వడ్డీ లేదు ఇస్తా ఇస్తా అని పది సంవత్సరాలు ఇయ్యలే. మొన్న గవర్నమెంట్ రాగానే వచ్చింది మాకు, ప్రతి ఒక్కరు తీసుకున్నాం మంచిగా. అట్లా అన్ని మంచి మంచి పథకాలు వస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా లేడీస్ మా మా అందుబాటులో ఉంటారు. మేము అందరం కలిసి దేవిసింగ్ నాయక్ను కత్తెర గుర్తుకు ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తాం.
ముఖ్యంగా స్థా జరగబోయే స్థానిక ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ అభ్యర్థిగా మన దేవసింగ్ గారు కత్తెర గుర్తుపై మన ముందుకు వస్తున్నాడు. అది మీ అందరి కూడా గడప గడపకు రావడం జరుగుతుంది. ఏ సమస్యలున్నా అధికార పార్టీతోటి సాధ్యమవుతాయి. మరి అధికార పార్టీ వచ్చిన తర్వాత పేద ధనికని తేడా లేకుండా సన్న బియ్యం ఇచ్చి పేదల గుండెల్లో దేవుడైన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. మరి మన సీఎం గారు అందరి కూడా మహిళలు ఎక్కడికి వెళ్ళినా ఉచితంగా ఇబ్బంది పడకుండా వెళ్ళాలనే ఉద్దేశంతో ఫ్రీ బస్ పెట్టడం జరిగింది. మళ్ళా వంట గ్యాస్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. మరి ఇంకా చాలా పథకాలు ఉన్నాయి. రేషన్ కార్డు పది సంవత్సరాల కొల్లే రాలేకుండా గ్రామంలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేకూరి. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఏవైనా ఇంకా మిస్ అయినవి ఏమైనా ఉంటే యాడ్ చేయడం కూడా జరిగింది. ఎవరికి కూడా ఏం ఇబ్బంది లేకుండా అందరికి కూడా సన్న బియ్యం ఇచ్చి పేదల కళ్ళల్లో ఆనందం చూస్తున్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ. పేదల పక్షాన నిలబడ్డ పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ. మరి మిగతా పార్టీలు పామాదులు వండుకునే వాళ్ళు లేకపోతే ఇంకెవరో కాదు. ఇక్కడ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తున్న వ్యక్తి అలా మన గౌరవనీయులైనటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారు, టీజీఐసీ చైర్మన్ నిర్మలా జయప్రకాష్ రెడ్డి మేడం గారితో కలిసి ఖచ్చితంగా మన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంటే స్వయంగా దేవిసింగ్ గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉంటాడు. అతనికి నా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. అతని భారీ మెజార్టీతోటి గెలిపించుకరడానికి కూడా చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని నేను గ్రామ ప్రజలకు కూడా సవియంగా మని చేస్తు మనవి చేస్తున్నా. ఎవరో ఏమో కళ్ళబొల్లి మాటలు చెప్తూ కాకమ్మ కథలు అల్లుతూ ఈరోజు మభ్యపెట్టి ఓట్లు అడగడం జరుగుతుంది. మీ ఓటు వేస్తే బూడిదలో అక్కడ వేస్తే బూడిదలో వచ్చిన పన్నీరు అవుతున్నదే తప్ప ఆ ఓటుకు విలువ ఉండదు. అదే కాంగ్రెస్ పార్టీకి వేస్తే అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, దేవ్ సింగ్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రంగాలలో కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందాం. పట్టణాలతో పాటు మన గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుందాం. దానికి పూర్తి సహాయ సహకారాలు జగ్గారెడ్డి గారు గారి నిర్మల మేడం గారి మనకు పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. మా సిడిసి చైర్మన్ రా గడిల రామరెడ్డి గారు కూడా చెప్తా ఉన్నాడు, ఖచ్చితంగా దేవ్ సింగ్ గారిని గెలిపియండి, ఆ గ్రామానికి నేను పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా నేను గ్రామ ప్రజలకు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళ లేక కళ్ళబొల్లి మాటలు చెప్పాం, కాకమ్మ కథలు చెప్పాం. ఖచ్చితంగా మద్దికుంట గ్రామం నుండి పెద్దంబ్రోది వరకు రోడ్డు ఆల్రెడీ అది బయలుగమ్మ చందర్ ఇంటికాడికి వెళ్ళి ఏవిఆర్ కంపెనీ వరకు ఆ రోడ్డు కూడా ఆల్రెడీ శాంక్షన్ చేసిండు. మన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారికి ఈ వేదిక ద్వారా శుభాకాంక్షలు తెలుస్తున్నా. అది శాంక్షన్ అయిన తర్వాత ఎలా వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టుకున్నారు, మేము చేస్తామా పని అని చెప్పి. ఎవరికి మభ్యపెట్టి మీ మాయబూసారో ఒకసారి అర్థం చేసుకోండి. ఆత్మకూరు మీరు ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు, మీకు కూడా తెలుసు, ఆత్మకూరు నుంచి తంగడపల్లి నుంచి డబుల్ రోడ్ అవుతున్నది. అది మా అది కూడా వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టుకోవడానికి సిగ్గు అనిపించడం లేదా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇలాంటివి పెట్టి ప్రజలను రెచ్చగొడుతున్నారు. ఏ వర్గానికి ఆ వర్గానికి నేను ఇది చేస్తా అది చేస్తా అంటున్నారు. కానీ ఈరోజు మాకు ప్రజలందరూ కూడా మైనార్టీలు కానీ ఎస్సీలు కానీ బీసీలు కానీ అందరూ కూడా మాకు సమానమే. మాకు ఎవరు అయినా తేడాతమ్యం లేదు, అందరి రక్తం ఒకటే. మద్దికుంట గ్రామ ప్రజలారా, మీకు అందరికీ నా శిరస్సు వంచి పాదాభివందనాలు చేసి చెప్తా ఉన్నా, ఎవరో రెచ్చగొడితే రెచ్చిపోకండి. ఈరోజు మనం అందరం అన్నదమ్ముల్లా కలిసి ఉంటాం, అక్కా చెల్లెల్లా కలిసి ఉంటాం. కాబట్టి మనం అందరం కలిసిమెలిసి ఉందాం. కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. మీకు ఏ సమస్యలు ఉన్నా ట్వంటీ ఫోర్ అవర్స్ మన దేవ్ సింగ్ గారు గత నాలుగు సంవత్సరాల కూడా చూసిండు, తెల్లారితే మన ముందు ఉన్నాడు ఊళ్ళో. మరి ఏ నాయకుడు అన్నా కనబడ్డా? ఎలక్షన్లు వస్తే తప్ప మిగతా నాయకులు కనబడలేరు. కానీ మన నాయకుడు మన ఊళ్ళో ఉంటాడు, ట్వంటీ ఫోర్ అవర్స్ మన ఇండ్లలో ఉన్నాడు. మన బిడ్డ మీ ఇంటి మన ఇంటిలో ఒక బిడ్డగా చూసుకుందాం. ఖచ్చితంగా కత్తెర గుర్తు కోటేసి భారీ మెజార్టీతోటి దేవ్ సింగ్ గారిని గెలిపించుకుందాం. ఎవరు చెప్తే ఏమో చేస్తే మీరు మారకండి. నాకు మైనార్టీలు కానీ ఎస్సీలు కానీ బీసీలు కానీ అందరం ఒకటే.
కొంతమంది రెచ్చగొడుతున్నారు ఇది అది ఇది అది అని. దయచేసి అలాంటి మాటలను నమ్మకండి. వాళ్ళు ఎన్ని చెప్పినా విని వదిలేయండి. అలాంటి రాజకీయాలు మేము చేయలేం, చేయదలుచుకోము కూడా. ఎందుకంటే మాకు అందరు కూడా సమానమే. మనము ఈ ఎలక్షన్ అనేది పదకొండు తారీఖుతో క్లోజ్ అవుతుంది. మళ్ళీ పన్నెండు తారీఖు రోజు మనం అందరం అన్నదమ్ములా కలిసి ఉందామండి. ఎవరో రెచ్చగొట్టి వీడు అది ఇది అంటే అవన్నీ రెచ్చిపోకండి, వద్దు. మనం అన్నదమ్ములా కలిసి ఉందామండి. ఏ మతమైనా ఏ కులమైనా అందరం సమానమే. భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు రాసించిన దానిలో మనం అందరం సమానం. అందుకే రేవంత్ రెడ్డి గారు పేద ధనిక అనే తేడా లేకుండానే అందరూ సన్న బియ్యం సన్న బువ్వ తినాలనే ఉద్దేశంతో ఈరోజు సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మరి ఎలా ఏమన్నా స్కూల్కి వెళ్తుంటే పిల్లలు గతంలో గతంలో వెళ్తుంటే దొడ్డు బియ్యం ఇస్తుర్రి, అదే ధర ఉన్న వాళ్ళేమో సన్న బియ్యం ఇస్తుర్రి. సన్న బియ్యం అన్నం వండుకొని తింటూరు పిల్లలు. అదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో దొడ్డు అన్నం పేదవాళ్ళు తింటూరు. ఆడ పోయి ఇద్దరు స్టూడెంట్ కూర్చుంటే ఒకరు ఐదు ఒకటి ఉంటుండే. అది రేవంత్ రెడ్డి గారు అనుకొని అందరి కూడా సన్న బియ్యం తినాలని, నా బిడ్డలు ఎవరు కూడా ఇబ్బంది పడవద్దు అనే ఉద్దేశంతో అందరికీ సన్న బియ్యం ఇస్తూ అందరినీ సమానం చూస్తున్నాడు. ఈ రోజు కూడా నేను మద్దికుంట గ్రామ ప్రజలకు ఒక్కటే చెప్తున్నా, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఏ మినిస్టరు ఏ ఎమ్మెల్యే ఎవరైనా కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి జరుగుతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో చెప్తా ఉన్నారు ఇప్పుడు మేము ఉంటే మినిస్టర్ల దగ్గరికి పోతాం, ఎమ్మెల్యేల దగ్గరికి పోతాం అంటున్నారు. మినిస్టర్లు ఎవరున్నారో ఒకసారి మీరు తెలుసుకొని మాట్లాడండి. కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారా, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారా? ఎట్లా పోయి ఫండ్ తీసుకొస్తారు? ఎట్లా మీకు ఓట్లు వేస్తారు? మీరు ఎందుకు ఈ మాయ మాటలు చెప్తున్నారు? ఉన్న వాస్తవాలు అని చెప్పి ఓట్లు అడగండి. ఉత్త కలబొల్లి మాటలు చెప్పి అది చేస్తాం ఇది చేస్తామని కాదు. ఖచ్చితంగా గ్రామాన్ని అన్ని రంగాలలో మా జగ్గారెడ్డి గారి కృషితోటి, నిర్మలా మేడం తోటి కృషితోటి, మా సిడిసి చైర్మన్ రామిరెడ్డి గారి కృషితోటి కూడా దేవ్ సింగ్ గారి నాయకత్వంలో గ్రామాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తాం. దీనిలో ఎలాంటి వెనకబోయే ప్రసక్తే లేదు. ఎక్కడో ఇది చేసేది అయితే లేదు. ఖచ్చితంగా మీరు అందరూ గ్రామ ప్రజలకు మరొక్కసారి నా శిరస్సు వంచి పాదాభివందనాలు చేసి చెప్తున్నా, కత్తెర గుర్తుకు ఓటేసి దేవ్ సింగ్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
నా యొక్క విన్నపము, మన దేవిసింగ్ గారిని గెలిపించుకుందాము. మీరందరూ నాకు సహకరియండి. ఆయన ఓటేసి మనం గెలిపించుకుందాము. ఏదైనా పని ఉంటే ఎల్లప్పుడూ మన అందుబాటులో ఉంటాడు. నేను కొనుక్కొస్తా, నాది నా హామీ. మీరు అందరు కలిసి దేవిసింగ్కి ఒక ఓటేసి గెలిపిస్తారని నా యొక్క మనవి.